సో ఏపీలో ఏపీలో మరో కొత్త కార్యక్రమం అయితే ప్రారంభించారన్నమాట ఈరోజు. సో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు అనమాట. ఈ కార్యక్రమం మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా లోకేష్ గారు అయితే ప్రారంభించారు. ఈయన ఏం చెప్తున్నారంటే, ఏపీలో ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. సో ఈయన జూనియర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారన్నమాట. విజయవాడలోని ఇక్కడ పాయ కాపురం ఈ కాలేజీలోని. అనంతరం కళాశాలలో కెమిస్ట్రీ, ఫిజిక్స్ ల్యాబ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్, ఎంపీ శివనాథ్, బోండా ఉమా తదితరులు పాల్గొన్నారు. ఈ విధంగా ఈయనైతే మాట్లాడుతూ ఇక్కడ మంచి ఉద్యోగం వస్తే మీ కుటుంబం బాగుపడుతుందని, అందువల్ల బాగా చదువుకోవాలని చెప్పారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతున్నట్లయితే చెప్పారు. ముఖ్యంగా రెండు వేల మంగళగిరిలోనే రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయాను, కానీ పట్టుదలతో శ్రమించి రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచాను. జీవితంలో గెలుపు ఓటములు సహజం. పరీక్షలు తప్పినందుకే చాలామంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. విద్యార్థులు ధైర్యం, ఆత్మవిశ్వాసం ముందడుగైతే వేయాలని చెప్పేసి అన్నారు. ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన పథకం అమలు అవుతూ ఉండగా గతంలో తెదేపా అధికారంలో ఉన్నప్పుడు జూనియర్ కళాశాలను కూడా అమలు చేశాం. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇంటర్ కళాశాల నిలిపివేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని చెప్పి నిర్ణయించామని చెప్పేసి ఈ విధంగా తెలియజేశారన్నమాట. సో ఈ రోజు నుంచి రాష్ట్రంలో వెళ్ళి అన్ని జూనియర్ కళాశాలలో కూడా ఈ విధంగా ఈ కార్యక్రమం మధ్యాహ్న భోజన కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఇది మనకు అప్డేటు. ఈ పథకాన్ని అయితే కొత్త మళ్ళీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.